గత 8 నెలల బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో అమలాపురం పట్టణంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట వెలుగు యానిమేటర్లు సోమవారం నిరసన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకురాలు కృష్ణవేణి మాట్లాడుతూ 6 నెలల బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలని, యానిమేటర్లకు జరుగుతున్న రాజకీయ కక్ష వేధింపులు ఆపాలని డిమాండ్ చేశారు. యానిమేటర్లపై యాప్ల పనిభారం పెంచి మానసిక వేదనకు గురి చేస్తున్నారని ఆమె ఆందోళన వ్యక్తం చేశారు. ఎన్నికలకు ముందు కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేస్తామని ప్రభుత్వం ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా రాష్ట్ర వ్యాప్తంగా తొలగించిన 4500 మంది వివోఏలను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు.
8 నెలలు పెండింగ్ వేతనాలు చెల్లించాలని చెప్పి, అలాగే రాజకీయ వేధింపులతో తొలగించిన వారిని విధుల్లోకి తీసుకోవాలని, కాల పరిమితి సర్క్యులర్ని రద్దు చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు, రేపు, ఎల్లుండు నిరసన దీక్షలు జరుగుతూ ఉన్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఈరోజు ఈ కలెక్టరేట్ దగ్గర ధర్నా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ సుఖ సంతోషాల్లో ఉండాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ మేము ఈవేళ ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం, 8 నెలల వేతనాలు ఇవ్వకపోతే ఏ రకంగా వాళ్ళు తింటారని చెప్పేసి కూడా ఇవాళ మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్లి పనిచేస్తున్న డ్వాక్రా యానిమేటర్లకి కనీస వేతనాలు ఇవ్వకుండా ఇవాళ వాళ్ళ శ్రమను దోసుకుంటా ఉంది ఈ ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం వస్తే కనీసం ఈ కాల పరిమితి సర్క్యులర్ రద్దు చేస్తుందని చెప్పేసి చెప్పారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక చోట్ల యానిమేటర్లను తొలగిస్తూ ఉన్నారు. తొలగించిన యానిమేటర్లను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి, కాల పరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని చెప్పి మేము ఈ రోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
బకాయి వేతనాల్ని, బకాయి వేతనాల్ని, వివోఏల ఐక్యత. 8 నెలల బకాయి వేతనాల్ని, 8 నెలల బకాయి వేతనాల్ని, వివోఏలు అక్రమంగా తొలగించిన వారిని విధుల్లోకి, వివోఏలు అక్రమంగా తొలగించిన వారిని విధుల్లోకి, వివోఏలు అక్రమంగా తొలగించిన వారిని విధుల్లోకి, అక్రమంగా తొలగించిన వారిని విధుల్లోకి, అక్రమంగా తొలగించిన వారిని విధుల్లోకి, కాల పరిమితి సర్కులర్ని, కాల పరిమితి సర్కులర్ని, 8 నెలల బకాయి వేతనాల్ని, 8 నెలల బకాయి వేతనాల్ని, జిందాబాద్ జిందాబాద్.